గవర్నమెంట్ జీవో తీసింది. మీరు ఎప్పుడైనా ఏదైనా స్కూల్కి వెళ్ళి పేద పిల్లలు వీళ్ళకి సీట్ ఇవ్వాలని అడిగారా? అడిగిన వాళ్ళు చేయలేకపోతున్నారని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి ఈ రోజు నుంచి ప్రతిన పూని మీరు ఖచ్చితంగా ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళి పేద పిల్లలకు ఉచితంగా విద్య ఇవ్వాలని మీరు అడుగుతారని చెప్పి ఆశిస్తా ఉన్నా. అది మీ నుంచే మార్పు ప్రారంభం కావాలని కోరుకుంటా ఉన్నా. చేస్తారా? చేస్తారా? ఒక్కసారి చేయలేకపోతే చేస్తాను వాళ్ళందరూ, ప్లీజ్. చేస్తారా? మీకోసమే, మన కోసమే. మీలాగా మన అక్కల చెల్లెళ్ళు చాలా మంది చిన్నోళ్ళు ఉన్నారు, వాళ్ళు గొప్పగా చదువుకోవాలి. చేస్తారా? ఓకే. రెండోది ఒక విషయం ఏంటంటే, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కలెక్టర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, గొప్ప గొప్ప విద్యావేత్తలు, ప్రొఫెసర్లు కావాలని ఆకాంక్షిస్తూ మీరు ఒక పుస్తకాన్ని తప్పనిసరిగా చదవాలని నేను కోరుకుంటా ఉన్నా. ఏంటి ఆ పుస్తకం అంటే, ఈరోజు మనం ఎవరి బర్త్డేకి ఇక్కడికి వచ్చాము? డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు Ambedkar గారి పుట్టినరోజు, 134 సంవత్సరాలు ఆయన గారు పుట్టి, ఆ పుట్టినరోజు పండగకి ఇక్కడికి వచ్చాము. అవునా? Ambedkar గారి గురించి, Ambedkar గారు ఈ దేశంలో మనకి ఏం చేసిండో, ఏంది అని ఆయన గురించి తెలుసుకోవాలి అని మీకు ఉందా? ఉందా? ఉన్నదా? ఉంటే Ambedkar గారే స్వయంగా రాసిన ఒక బుక్ ఉన్నది, ఒక పుస్తకం. అది కేవలం 110 రూపాయలు, 60 రూపాయలు అవుతుంది. ఆ పుస్తకం పేరు కుల నిర్మూలన గ్రంథం. ఏం పేరు? యానిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్ ఇంగ్లీష్లో, తెలుగులో కుల నిర్మూలన గ్రంథం. 60 రూపాయలు ప్రతి బుక్ స్టాల్లో దొరుకుద్ది. దయచేసి ఈ పుస్తకాన్ని కొనుక్కొని చదువుతాము అని అనుకున్న వాళ్ళు ఎవరు చేయలేపండి ప్లీజ్. దయచేసి ప్లీజ్. ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని కొని చదవాల్సిందిగా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. చదువుతారా? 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 ఏం పుస్తకం అది? కుల నిర్మూలన గ్రంథం. ప్రతి ఒక్కర ఇంట్లో, మీ ప్రతి కుటుంబంలో ఆ పుస్తకం ఉండాలి. దయచేసి ఖచ్చితంగా ఆ పుస్తకాన్ని చదివి, కుల నిర్మూలన గ్రంథం పుస్తకాన్ని చదివి ఇన్స్పైర్ అయ్యి రేపు రాబోయే భావితరాలకు మనం స్ఫూర్తిగా నిలవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భారత్.